Welcome to Telangana Realtor channel. నేను మీ నారగోని. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు Telangana Realtors Association ఒక విషయాన్ని మీకు స్పష్టంగా చెప్తుంది, జాగ్రత్త వహించండి. మీరు కనుక మా మాట వినకపోతే భవిష్యత్తులో మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. మీరు ఎవరైతే ఫ్రీలాన్స్ ఆఫర్స్లో ప్లాట్లు ఇండ్లు అమ్ముతున్నారో, ఎవరైతే ప్లాట్లు అమ్ముతున్నారో బైబ్యాక్ ఆఫర్లలో, వీళ్ళంతా దొంగలు. ఇది చట్ట వ్యతిరేకం. ఫ్రీలాన్స్ ఆఫర్లలో అమ్మకూడదు, బైబ్యాక్ ఆఫర్లలో కూడా అమ్మకూడదు. మీరు ఆశకు పోయి వాళ్ళ దగ్గరికి పోయి ప్లాట్లు కొంటామని చెప్పి లక్షలు లక్షలు వాళ్ళకిచ్చి మోసపోకండి. ఎన్నో సంస్థలు, ఎన్నో రియల్ ఎస్టేట్ సంస్థలు, కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు దొంగలు. వాళ్ళు ఎంతోమందిని ముంచారు. ఆ ఎవరైతే ఆ ప్రీ లాంచ్ ఆఫర్లలో, ఆ బైబాక్ బ్యాక్ ఆఫర్లలో కొన్నారో వాళ్ళంతా ఇవాళ దుఃఖసాగరంలో ఉన్నారు. నిజం చెప్పాలంటే భార్యాభర్తలు కూడా విడిపోయినటువంటి సందర్భం ఉంది. మీకు తెలుసు, సాహితీ లాంటి సంస్థలు ఎన్నో తెలంగాణలో తెలంగాణ ప్రజల్ని నిండా ముంచి చేతులెత్తేసినటువంటి విషయం మీరు గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థ బైబ్యాక్ ఆఫర్లలో, ఫ్రీ లాంచ్ ఆఫర్లలో అమ్ముతున్నా కూడా ఎలాంటి చర్యలు వాళ్ళపైన తీసుకోవటం లేదు. అంతా ఏదైనా చేస్తే ఏదో ఐదు లక్షలు, రెండు లక్షలు, లక్షను, యాభై వేలు తూతూ మంత్రంగా వాళ్ళకు ఫైన్ వేయటం జరుగుతుంది. నిజం చెప్పాలంటే రేరా తీసుకొచ్చిన తర్వాత కూడా ఈ యొక్క ప్రీ లాంచ్ ఆఫర్లని అడ్డుకోలేకపోవటం మనకు తెలిసిన విషయమే. బైబ్యాక్ ఆఫర్లు ఇటీవల మా దగ్గరికి చాలామంది వచ్చారు. మాకు తెలియక ఫలాని వ్యక్తుల దగ్గర మేము కొన్నామండి, ఇప్పుడైతే మూడు వేల రెండు వందలకే ఎస్ఎఫ్టీ ఇస్తున్నారు, ఆ కన్స్ట్రక్షన్ పూర్తయితే రెండు సంవత్సరాల్లో అది పది పన్నెండు వేలకు పోతుందట, అందుకే మేము ఆశపడి కొన్నామండి, వాడి వాళ్ళ పారిపోయిండు, లేకపోతే రెండు సంవత్సరాలు అయినా కూడా అక్కడ పని ప్రారంభించలేదు అని మేము ఆ యొక్క ఆఫీస్కి వెళ్ళి ఆ ఎవరైతే మా దగ్గర డబ్బు తీసుకొని మాకు ప్లాట్లు ఇస్తామన్నారో వాళ్ళని అడిగితే వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పటం లేదు. వాళ్ళ ఆఫీసులు మాత్రం లగ్జరీగా ఉంటాయి, కానీ వాళ్ళు పైసలు తీసుకున్న తర్వాత పైసలు వాళ్ళ చేతిలో పడే వరకే మీకు తీయటి మాటలు చెప్తారు. ఆ తీయటి మాటలకు మీరు పడిపోయి, అత్యాశకు మీరు లొంగిపోయి వాళ్ళ చేతుల్లో మీరు జీవితకాలం సంపాదించుకున్నటువంటి లక్షలాది రూపాయలు పెడితే మీరు మోసపోక నష్టపోక తప్పదు. జీవితంలో మీకు దుఃఖాన్ని తప్ప ఇంకా ఏమీ మిగలనీయరు వాళ్ళు.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయినా వాళ్ళని అడ్డుకోలేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమందికి అందులో ఆ యొక్క కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థల్లో భాగస్వామ్యము లేకుంటే వాళ్ళకు ముడుపులు అందుతాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ మీద పెద్దగా చర్యలు తీసుకోరు. చాలా కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు ఖచ్చితంగా బైబ్యాక్ ఆఫర్లో, ప్రీ లాంచర్ ఆఫర్లో అమ్ముతున్న విషయం ప్రభుత్వానికి తెలుసు, హెచ్ఎండిఏకి తెలుసు, రేరాకు తెలుసు, ముఖ్యమంత్రికి తెలుసు, రెవెన్యూ మంత్రికి తెలుసు, ప్రజలందరికీ తెలుసు. కానీ అవి ఆగడం లేదు. ఇంకా చెప్పాలంటే కొత్త రకంల మోసాలు ఎట్లా వస్తున్నాయంటే, మీరు మా దగ్గర ఒక కమర్షియల్ ప్రాపర్టీ కొనండి, ఈ ప్రాపర్టీ ఖరీదు ఇరవై లక్షలు అవుతుంది, ఆ ఇరవై లక్షలు ఇప్పుడు మీకు మాకు మాకు తెచ్చేయండి, ఒక ఏడాది తర్వాత నెలకు మీకు యాభై వేల రూపాయల రెంటు మేము ఇస్తూ ఉంటాం, అది మీకు జీవితకాలం వస్తూ ఉంటుంది అని చెప్పి కొత్త తరహా ఆశలు కూడా చూపించి ఆ కమర్షియల్ ప్రాపర్టీని కేవలం పేపర్ల మీదనే చూపించి వాళ్ళ అమ్మటం జరుగుతుంది. ఇంకా నిజం చెప్పాలంటే చాలా రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసినటువంటి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు ఆ యొక్క ప్లాట్లలో, ఆ యొక్క లేఅవుట్లో ఉన్నటువంటి మార్టిగేజ్ని రిలీజ్ చేసుకోకపోవటం వల్ల అక్కడ ఎవరైతే ప్లాట్లు కొన్నారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ సైన్ అయ్యి కానీ వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ రాదన్న విషయాన్ని కూడా మీరు బాగా గమనించండి. మార్టిగేజ్ రిలీజ్ అవుతేనే అక్కడ నిర్మాణానికి మున్సిపాలిటీలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, హెచ్ఎండిఏ కానీ పర్మిషన్స్ ఇస్తాయి. చాలా రియల్ ఎస్టేట్ వ్యాపారులు చాలామంది ఆ యొక్క మార్టిగేజ్ కానీ ప్లాట్లను అట్లనే వదిలేసి వెళ్ళిపోవటం జరుగుతున్నది. మీకు తెలియదు ఆ విషయం. మీరు కొంటారు అక్కడ, అరే ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ కదా, ఇది డిటీసీపీ లేఅవుట్ కదా, చాలా బాగుంది, భవిష్యత్తులో రెట్టింపు అవుతుంది మా పెట్టుబడి అని మీరు భావిస్తారు. కానీ ఎవడైతే అక్కడ మార్టిగేజ్ రిలీజ్ చేయడో ఆ లేఅవుట్లో కొన్నోళ్ళంతా భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అత్యాశకు పోయి బైబ్యాక్ ఆఫర్లలో కానీ ఫ్రీ లాంచ్ ఆఫర్లో కానీ కొనద్దు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకుంటే కోర్టులు కానీ ఇతర న్యాయ న్యాయ వ్యవస్థలు కానీ మీకు న్యాయం చేయలేవు, మీకు న్యాయం జరగదు. మీ జీవితకాలంలో కూడా మీరు ఈ యొక్క కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలకు చెల్లించినటువంటి డబ్బులు తిరిగి రావనేది బాగా గుర్తుపెట్టుకోండి. మేము ఎన్నో కుటుంబాలను చూసాం, వాళ్ళు ఎంత దుఃఖిస్తున్నారంటే ఆ ఆడబిడ్డలు చాలా వాళ్ళ దుఃఖం చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయాయి ఫ్రీలాన్స్ ఆఫర్లలో కొని. ఒక్కొక్కడు ఏదో డ్రామాలు చేస్తా అంటాడు, ఆహో ఓహో ఆడ స్వర్గం లాంటి వెంచర్లను మేము నిర్ నిర్మిస్తున్నాం, మీరు అందులో కొంటే మీ లెవెలే పెరిగిపోతుంది, ఇవాళ కోటి రూపాయలు ఉన్నటువంటి ప్రాపర్టీ రేపు పది కోట్లు అవుతుంది అని చెప్పి మీ దగ్గర మీ పెట్టుబడితోటే వాడు నిర్మాణం స్టార్ట్ చేస్తాడు. లేకుంటే మీ పెట్టుబడిని ఎత్తుకొని పారిపోతాడు. రూపాయి పెట్టుబడి పెట్టకుండా కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని చేస్తాయి. వాళ్ళకు అధికారులు సపోర్ట్ చేస్తారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తారు. వాళ్ళు ప్రజల్ని ముంచి పారిపోతే వాళ్ళకు ఎలాంటి న్యాయం జరగదు. కోట్ల రూపాయలు నష్టపోయారండి. ఒక వ్యక్తి తన జీవితకాలం ప్రభుత్వ ఉద్యోగం చేసి వచ్చినటువంటి ఎనభై లక్షల రూపాయలని ఫ్రీ లాంచ్ ఆఫర్లో ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ప్లాట్ ఇస్తామని చెప్తే వాళ్ళకు ఆ డబ్బులు కట్టడం జరిగింది. కథం, ఆ సంస్థ చేతులెత్తేసింది. ఆయన పరిస్థితి ఏంటి, ఆయన కుటుంబ పరిస్థితి ఏంది, ఆయన భార్య పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళంతా రోడ్డున పడ్డారు. ఇట్లా ప్రీ లాంచ్ ఆఫర్లో, బైబ్యాక్ ఆఫర్లలో కొన్నటువంటి వాళ్ళు వేలాది మంది వాళ్ళు సంపాదించుకున్నటువంటి డబ్బును నష్టపోయి రోడ్డు మీద తిరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. నిజంగా భార్యాభర్తలు కూడా విడిపోయారు, తల్లిదండ్రులు పిల్లలు కూడా విడిపోయారు. ఈ యొక్క ప్రీ లాంచ్ ఆఫర్లలో డబ్బులు కట్టి, లేదా బైబ్యాక్ ఆఫర్లలో డబ్బులు కట్టి. ఇక ముందు ప్రీ లాంచ్ ఆఫర్లలో కానీ బైబ్యాక్ ఆఫర్లో కానీ ఎవడైనా ఆఫర్ చేస్తే కొనకండి. మీకు ఎవరైనా ఏజెంట్ తీసుకుపోయి మీకు అరిచేతిలో స్వర్గం చూపించి ఇక్కడ ఒక ప్యాలెస్లు వస్తున్నాయి, లేకుంటే ఇక్కడ నిజంగానే స్వర్గాన్ని సృష్టిస్తున్నాం, ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తున్నాయి, లేకుంటే ఇక్కడ పరిశ్రమలు వస్తున్నాయి, ఇక్కడ కొన్ని వేల మంది ఉద్యోగాలు వస్తున్నాయి, కాబట్టి మీరు ఇవాళ కోటి రూపాయలు పెట్టుబడి పెడితే రేపు రెండు కోట్లు అవుతుంది, లేదా పది కోట్లు అవుతుందని మీకు అరచేతిలో స్వర్గం చూపిస్తారండి. వాళ్ళని అసలే నమ్మకండి. పూర్తి అనుమతులు ఉన్నాయా లేవా? పూర్తి అనుమతులు ఉంటే మాత్రమే మీరు కొనాలి. చాలామందికి ఇంకా తెలియంది ఏంటంటే వాడు ఊరికనే భూమి చూపిస్తాడు, అది ఎవరిదో భూమి, వాడు ఏదో ఓ పేపర్ మీద ఒక కాంప్లెక్స్ డిజైన్ చేపించి పెట్టుకుంటాడు. ఇగో ఈ కాంప్లెక్స్ కడుతున్నాం మేము, ఇగో ఇన్ని ఫ్లోర్లు వస్తుంది, ఇంత ఎస్ఎఫ్టీ వస్తుంది అని చెప్తాడు. కానీ ఆ భూమి యజమానికి వీనికి ఎలాంటి అగ్రిమెంట్లు కూడా ఉండనటువంటి పరిస్థితి ఉన్నది. ఇటీవల మేము ఘట్కేసర్ దగ్గర కొండాపూర్లో ఒక కుటుంబం ఒక కుటుంబం ప్రీ లాంచ్ ఆఫర్లో ముప్పై తొమ్మిది లక్షలు కట్టింది భార్యాభర్తలు పాపం. రెండు సంవత్సరాలు అయిన వాడు అక్కడ పని స్టార్ట్ చేయలేదు. కనీసం ఆ భూమి యజమానికి వీనికి మధ్యలో అగ్రిమెంట్ ఉన్నట్టుగా కూడా ఆధారాలు లేవు.
వాడు తప్పించుకొని తిరుగుతాడు, ఫోన్ ఎత్తడు. ఆ యొక్క ఏజెంట్ని అడిగితే ఆ ఏజెంట్ కూడా ఎలాంటి సమాధానం చెప్పనటువంటి పరిస్థితి ఉంది. ఆ ఏజెంట్ కూడా ముప్పై తొమ్మిది లక్షలు తిరిగి ఇవ్వలేడు కదా. ఇట్లా చాలామంది ఈ అత్యాశకు పోయి ఫ్రీలాన్స్ ఆఫర్లలో, బైబ్యాక్ ఆఫర్లలో ఏదో సాధిస్తాం, మేము ఒకేసారి కోటీశ్వర్లం అవుతామని చెప్పి ఆశకు వెళ్ళి లక్షలాది రూపాయలు ఈ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలకు తగలపెట్టి పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు, దుఃఖసాగరంలోకి నిత్యం ఉండిపోతున్నారు. కాబట్టి జాగ్రత్త వహించండి. ప్రభుత్వం కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థల దగ్గర మీరు కట్టినటువంటి డబ్బుని ఇప్పించలేదు, కోర్టులు కూడా ఇప్పించలేవు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండాలి కదా, వాళ్ళు ఏదో వేరే రకంగా డబ్బును మార్చుకుంటారు, కోర్టులకు ఆధారాలు దొరకవు, కోర్టులు వాళ్ళని శిక్షిస్తుంది కానీ మీకు డబ్బులు ఇప్పించేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇప్పటికైనా బైబ్యాక్ ఆఫర్లో, ఫ్రీ లాంచ్ ఆఫర్లో ప్లాట్లు, ఇండ్లు, ఓపెన్ ప్లాట్స్ కొనొద్దని చెప్పి Telangana Realtors Association తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ అందరికీ తెలియజేస్తున్నాం.